ఏప్రిల్ పదకొండు నుంచి కొనసాగుతున్న తీవ్ర ఉత్కంఠకు పలు ఛానళ్లు, సంస్థలు చేసిన సర్వేలతో కాస్త తెరపడింది. ఏపీలో గెలుపు ఖాయమన్న వైసీపీ వాదనకు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఫుల్ స్టాప్ పెట్టాయి. ఆర్జీ ఫ్లాష్ టీమ్ సర్వేతో పాటు సర్వేల్లో సక్సెస్ రేటున్న టుడేస్ చాణక్య కూడా టీడీపీకే మెజార్టీ దక్కుతుందని ప్రకటించింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో సైకిల్కు తిరుగులేదని ఆర్జీ ఫ్లాష్ టీమ్ సర్వే తేల్చింది. ఆంధ్ర ఆక్టోపస్ గా పేరుగాంచిన లగడపాటి రాజగోపాల్ మాత్రమే కాదు, జాతీయ స్థాయి సర్వేల్లో విశ్వసనీయతను సొంతం చేసుకున్న టుడేస్ చాణక్యది కూడా ఇదే మాట. టీడీపీ పద్నాలుగు నుంచి ఇరవై లోక్సభ స్థానాల్ని గెలుచుకుంటుందని టుడేస్ చాణక్య తేల్చి చెప్పింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లోనూ ఈ స్థాయి ఫలితాలు ఉంటాయని అంచనా వేసింది. అంటే టీడీపీ ఘన విజయం సాధిస్తుందని టుడేస్ చాణక్య లెక్క. పోలింగ్కు ముందు, పోలింగ్ తర్వాత ఓటరు నాడిని పసిగట్టడంలో టుడేస్ చాణక్యకు తిరుగులేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి టుడేస్ చాణక్య ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తప్పలేదు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టుడేస్ చాణక్య చెప్పినట్లు ఖచ్చితంగా ఆయా పార్టీలకు సీట్లొచ్చాయి. ఇప్పుడు అదే టుడేస్ చాణక్య ఏపీలో సైకిల్ they హవా అని తేల్చడంతో టీడీపీ శ్రేణులు ఉత్సాహంతో ఉన్నాయి. టుడేస్ చాణక్య టీడీపీ పద్నాలుగు నుంచి ఇరవై సీట్లు గెలుచుకుంటుందని ప్రకటించింది. వైసీపీ కేవలం ఐదు నుంచి పదకొండు స్థానాల మధ్యే పరిమితమవుతుందని అంచనా వేసింది.